You can use for photoshoots, birthdays also. బర్త్డేస్కి కూడా ఇప్పుడు గ్రాండ్గానే షూట్స్ చేసుకుంటున్నారు కదా.
ఓకే.
సో అలా comes with Cinderella sleeves.
so ఇక్కడ Okay, Cinderella sleeves. ఇలాంటి హెవీ అయితే ఈ అమ్మాయి బాగా చేసిద్దండి. ఇంకా బ్రైడల్వి అవి చాలా సూపర్గా చేస్తారు. హెవీగా చేశారండి. ఇలాంటివి మీకు ఏ ఈవెంట్కి కోసం కావాలన్నా చేయించుకోవచ్చు. కలర్ కూడా లైలాక్ మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ అండి. ఇలా ఇక్కడ కొంచెం ఎలాస్టిక్ ఇచ్చారు, ఇక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్గా పెట్టేశారు. సూపర్బ్ ఉంది. ఇక్కడంతా కూడా ఇట్లా పింటెక్స్ ఈ డిజైనింగ్ చేశారు. లోపల మీకు ప్యాడింగ్ ఇచ్చారు. చూడండి, లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ piece.
Heavy flare ఉంటుంది.
ఓకే, అసలు ఈ ఫ్లీటింగ్ మీరు చేశారా?
Comes with tail for you. ఇప్పుడు అంత కంప్లీట్ మనం చేసింది.
సూపర్, అందుకే ఇంత మంచి లుక్ వచ్చిందండి. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా డీప్ నెక్ ఇచ్చేసి కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఇచ్చారు. వీళ్ళు ఏంటంటే జర్దోజీ, కర్దానా and bead work, chip work ఇచ్చారు. కలర్ కూడా బాగుంది. front ప్లెయిన్గా ఉండే వాటి మీద కూడా వేసుకోవచ్చు అండి.
Very light weight first thing ఇస్తున్నాను. అవును,
ఎక్సలెంట్ పీస్, కంప్లీట్లీ డిజైనర్ లుక్తో ఉంటుంది. చాలా చాలా బాగుంది.
హెవీ ఫ్లేర్తో వస్తుంది. And once if you wear దాన్ని బట్టి ఆ డ్రెస్ స్ట్రక్చర్ అనేది మీకు తెలుస్తుంది.
ఓకే, అంటే వేసుకుంటేనే లుక్ అనేది they can feel.
ఎస్, అంతే.
Hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి completely designer wear boutique collections మీద మనకి క్లియరెన్స్ సేల్, దాని మీద కూడా గ్రాటిట్యూడ్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. Honey's signature closet. ఇక్కడ నుంచి నేను మీకు ప్రీవియస్గా 2-3 వీడియోలు ఇచ్చినాను. మన ఛానల్లో అన్నీ కూడా సూపర్ హిట్ అండి. సో క్లియరెన్స్ సేల్ పెట్టారు. ఆ క్లియరెన్స్ ప్రైజెస్ మీద కూడా ఆ గ్రాటిట్యూడ్ తోటి 20% అడిషనల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. కొన్ని అయితే నాకు ఓన్లీ స్టిచ్చింగ్ లైక్ ఆ మగ్గం వర్క్ ఉంటుంది కదా, ఆ ఛార్జే అనిపించింది. ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ కూడా ఫ్రీ అన్నట్టు 2000, 3000, 4000, 7000 దాకా కూడా ఉన్నాయి. బట్ అన్నీ కూడా మంచి మంచి ప్రైజెస్లో అండి. ఆ హెవీ వర్క్స్ వచ్చినవి అన్ని రకాల పార్టీస్కి, ఫోటోషూట్స్కి చాలా బాగుంటాయండి. అండ్ ఫ్రాక్స్ చూపించాము, కొన్ని క్రాప్ టాప్స్, లెహంగాస్ చూపించాము. లాస్ట్లో బ్రైడల్ కలెక్షన్స్, అవి క్లియరెన్స్ సేల్లో ఏం లేవు, కానీ మీకు ఎక్కడైనా బయట 80,000 to 1 lakh చెప్పినవి ఇక్కడ 50Kలో నేను చేసి చేస్తానంటుంది అమ్మాయి. వీడియోలో అన్నీ డీటెయిల్గా చెప్పిందండి. అండ్ ఇది వచ్చేసి లొకేషన్ ఎక్కడ హనీ?
అక్క లొకేషన్ వచ్చేసి మీకు శ్రీనగర్ కాలనీ వెళ్ళే వేలో green Bawarchi back side line, Kamalapuri colony అని చెప్తే మీకు ఐడియా వస్తుంది.
యా, సో ఆ location.
So plot number 293.
Okay, address అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. రాలేని వాళ్ళు ఆన్లైన్ మెజర్మెంట్స్ ఇచ్చేసి ఆన్లైన్లో కూడా మేక్ చేయించుకోవచ్చు అండి. బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి అండ్ వెడ్డింగ్లో ఈవెంట్స్కి మీకు ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే తక్కువ బడ్జెట్లో, తక్కువ టైంలో మంచి క్వాలిటీ మెటీరియల్ డిజైన్స్తో తను మీకు అవుట్ఫిట్స్ చేయిస్తారు. ఫ్యామిలీ కోంబోస్ లాంటివి కూడా చేయించుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో చూపించినవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకేదైనా రెంటల్ పర్పస్ కూడా కావాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. వెరైటీస్ చూద్దాం. హనీ సిగ్నేచర్ క్లోజెట్లో ఫస్ట్ మనం చూస్తున్నామండి. ఏంటి మెటీరియల్ ఇది హనీ?
అక్క ఇది వచ్చేసి మీకు సాటిన్ జార్జెట్ అక్క, బాందిని ప్రింట్తో ఉంటుంది.
ఓకే,
లైట్ వెయిట్, సింపుల్గా క్యారీ చేయగలం అనుకునే వాళ్ళకి.
అంటే క్రాప్ టాప్ లెహంగా లాగానా?
క్రాప్ టాప్ లాగా. If you Want to అంటే పేరప్ దుపట్టా మనం చేస్తాము, బట్ not required, ఎందుకంటే long sleeve and long top వస్తుంది మీకు.
long. ఓకే ఓకే, స్లీవ్స్ చూసారా ఇట్లా ప్రతి ఒక్కటి తన దగ్గర యూనిక్గా ఉంటుంది. సో ఇది ఏ ప్రైస్లో ఉంది హనీ?
వెరీ బెస్ట్ ప్రైస్ అక్క. You can see అన్నిటిపైన ట్యాగ్స్ ఉన్నాయి మీరు.
ఓకే, ఎక్కడ ఉందమ్మా ట్యాగ్? ఓకే, సో 2000 ఉంది దీని మీద. మళ్ళీ దీని మీద 20% discount.
Yes, for your subscribers.
Thank you so much Honey. Actually previous videos అన్నీ తను సూపర్ హిట్ అండి మన ఛానల్లో. సో గ్రాటిట్యూడ్ అడిషనల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. మళ్ళీ ఇదే పీస్ మనకి ఇంకో కలర్లో చేయిస్తే ఈ ప్రైస్కి ఇవ్వలేరు.
ఇవ్వలేరు.
సో దుపట్టా కావాలన్నా సెట్ చేసి ఇస్తారండి. అండ్ నెక్స్ట్ ఇంకో వెరైటీ ఏంటి ఇది? కాక్టైల్ పార్టీ డ్రెస్సా?
ఎస్.
ఓకే ఓకే, సో ఇది 1500 ఉంది. దీని మీద కూడా 20% డిస్కౌంట్ ఉంటుంది.
ఎస్,
ఏంటంటే సీక్వెన్స్ మెటీరియల్ అండి. ఫిట్టింగ్ ఫినిషింగ్ సూపర్ ఉంటుందండి. ఏ సైజ్ ఉంది హనీ ఇది?
యాజ్ ఆఫ్ now అయితే S to M ఉందక్క, but can be customized.
S to M. Okay, కస్టమైజ్లో వేరే ప్రైస్ ఉంటుందా?
వేరే ప్రైజెస్ ఉంటాయి.
ఓకే, బాడీ కానా ఇది? నార్మల్. ఓకే, వెల్వెట్లో ఇచ్చారు.
వెల్వెట్.
ఎలాంటి పార్టీస్కి బాగుంటుంది ఇది?
నైట్ ఈవెంట్స్కి బాగుంటాయి వెల్వెట్స్ యూజువల్లీ.
నైట్ ఈవెంట్స్కా? ఓకే,
అండ్ ఎవ్రీ అవుట్ఫిట్కి కూడా మీకు కస్టమైజేషన్ అవైలబుల్. ఇలా వద్దు హనీ, మాకు స్లీవ్స్ ఇలా కావాలి, బాడీకి ఇలా కావాలి, అదా కస్టమైజేషన్ ఏమున్నా చేస్తాము.
ప్రైస్ ఇది 2000 మైనస్ 20% డిస్కౌంట్లో ఉంది. సో అన్నీ కస్టమైజ్ చేయిస్తారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇంకా బ్రైడల్ సీజన్ వచ్చేస్తుంది కదండి, హెవీగా they are concentrating on bridal wear. And మీకు చూపిస్తాను నేను బ్రైడల్ వేర్ కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ క్లియరెన్స్లో పెట్టారు, మనకు ఓల్డ్ మోడల్స్ ఏం కాదు. అండ్ ఇదేంట్రా?
మీకు మన లాస్ట్ టైం మీ ఛానల్ నుంచి అయిన లీఫ్ డిజైన్ ఇది. ఆల్మోస్ట్ 20 ఫ్రాక్స్ సేల్ చేసాము.
ఓ, నీ బర్త్డే ఫ్రాకా?
నా బర్త్డే కాదు, మీకు గుర్తుందా?
ఓ, ఇంకొకటి. Okay ఓకే ఓకే, సో మల్టీ కలర్స్లో చేయించాం అనమాట.
sky blue and వైట్లో. ఎస్ ఎస్, లీఫ్ డిజైన్లా చేసాము.
అంటే ఇదేంటంటే ఇలా ఓకే, 2 లేయర్స్తో ఇచ్చారండి. ఎంతమ్మా ఇది? 35 ఉంది, minus 20% discount. So super lining, నీట్గా ఫినిషింగ్, ఇట్లా బాగుంది, డిజైనర్ వేర్ లాగా అండి. ఓకే, నెట్టెడ్లో
Tie and dye
tie and డైలో 2000 రేంజ్లో వస్తుందండి ఇది. ఇలా నీట్గా డిజైనింగ్కే, అంటే వీళ్ళు స్టిచ్చింగ్కే ఇంత ఛార్జ్ చేస్తారు.
అంతే. బెస్ట్ స్టిచ్చింగ్ ఛార్జెస్లోనే మీకు కంప్లీట్ డ్రెస్ వచ్చేస్తుంది అక్క.
అవును. సో ఇది కూడా మనకి 3000లో ఉంది, మైనస్ 20% డిస్కౌంట్.
ఆర్గాన్జా.
ఆర్గాన్జా మెటీరియల్తో బాక్స్ ఫ్లిటింగ్ ఫ్రాక్ ఇది. ఎలాంటి పార్టీస్కి బాగుంటుంది ఇది?
ఇవన్నీ you can go out for malls next, ఏమైనా చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి బాగుంటాయి.
ఇది కూడా 3000లోనే 20% డిస్కౌంట్ ఉంటుంది.
యా, మెటీరియల్ వైజ్ మీరు చూస్తే సాఫ్ట్ అండ్ క్వాలిటీ ఉంటుంది.
ఆర్గాన్జా మనకి 60 రూపీస్లో కూడా ఉంటుంది, 200 రూపీస్లో కూడా ఉంటుందండి.
ఇప్పుడు మీరు చూసే మెటీరియల్ మీరు ఫీల్ అవ్వచ్చు హౌ కంఫర్టబుల్ అని.
అవును, యా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఈ ఫ్రాక్స్ అన్నీ ఇలా. సో ఇలాంటి అవుట్ఫిట్స్ని లైక్ చేసేవారికి ఇలాంటి ప్రైజ్లో మళ్ళీ తొందరగా దొరకవు ఎక్కడ కూడా. అండ్ ఇది కూడా కస్టమైజ్డ్, ఇవన్నీ కస్టమైజ్డ్ ఇక్కడ బొటిక్లో డిజైన్ అయిన డ్రెస్లేనండి. 3000లో ఉంది, మైనస్ 20% డిస్కౌంట్. ఓకే, మంచి డిఫరెంట్ కలర్.
హెవీ ఫ్లేర్తో వస్తుంది. And once if you wear దాన్ని బట్టి ఆ డ్రెస్ స్ట్రక్చర్ అనేది మీకు తెలుస్తుంది.
ఓకే, అంటే వేసుకుంటేనే లుక్ అనేది they can feel.
ఎస్, అంతే.
Colour బాగుంది.
ప్రతి దానికి స్లీవ్స్ కూడా మనం కస్టమైజ్ చేస్తాం అక్క, based on customer requirement.
okay Okay, నైస్.
అంటే నేను ఏ లెహంగాకి కూడా నెట్టెడ్ దుపట్టాస్ ప్రిఫర్ చేయట్లేదు. మన లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టు కస్టమర్ అడిగితే జార్జెట్, చినాన్ ఆర్ ఎల్స్ ఆర్గన్స్లో ప్రిఫర్ చేస్తాను. సో లాంగ్ లైఫ్ ఉంటాయి వాటికి.
ఓకేరా.
ఇప్పుడు నేను నెట్టెడ్లో సింపుల్గా ఒక దుపట్టా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏం యూజ్ ఉండదు, అందుకని.
అంటే ఆ లుక్ పోయిద్ది, ఓవరాల్ లుక్ ఏదో ఫ్రీగా వస్తుంది కదా అని.
అదే అందుకే
ఓకే అమ్మా, ఇది ప్రైస్రా? Price వచ్చేసి
very best prices,
3000.
Super price అండి. 3000కి మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందో తన ఫినిషింగ్.
కంప్లీట్ సెట్టే వస్తుంది మీకు.
మీరు బ్లౌజెస్, మగ్గం వర్క్స్, ఏదైనా బ్రైడల్ వేర్ అవన్నీ కూడా ఇక్కడ ఇచ్చుకోవచ్చు అండి. మన అడ్రస్ చెప్తావా?
యా అక్క, అడ్రస్ వచ్చేసి మనది ప్రీవియస్గా ఉండేది ఎల్లారెడ్డిగూడలో ఉంటుండే అమీర్పేట దగ్గర. అండ్ then after ఇక్కడికి షిఫ్ట్ చేసాము.
అవును, అప్పుడు
ఇప్పుడు వచ్చేసి మనకి Srinagar colony main రోడ్లో గ్రీన్
ఇది customizing blouse and
నిమిషం.
బావర్చి లేన్ ఉంది. గ్రీన్ బావర్చి బ్యాక్ సైడ్ లేన్లో వస్తుంది, plot number 293. So green Bawarchi దాకా వచ్చిన వన్స్ మీ కస్టమర్, మీ సబ్స్క్రైబర్ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము లొకేషన్ సెండ్ చేస్తాము.
okay చెప్తాను. ఓకే, ఇదేంటో? ఇది ఓన్లీ లెహంగా ఉందా?
ఇది customizing only lehenga, customizing blouse and dupatta.
Blouse ఉందా?
Blouse ఉంది అది.
యాక్చువల్లీ దీని బ్లౌజ్ అండ్ పింక్ కస్టమైజేషన్ వెళ్ళిపోయింది.
అంటే దీనికి మల్టీ కలర్ కదా, ఇప్పుడు ఒక్కొక్కళ్ళ టేస్ట్, కొంతమంది ఆరెంజ్ కావాలంటారు, కొంతమంది పింక్ కావాలంటారు కదా, అలాగా వాళ్ళ టేస్ట్ బట్టి మేము ప్రిఫర్ చేస్తాం అన్నమాట.
చేసిస్తారు. ఓకే, నైస్ అండి. ఇది ఎంత ఉంది?
అది 3000
With blouse.
set With blouse వస్తుంది.
With blouse ఇంత ఫ్లేర్గా ఇంత హెవీ మెటీరియల్తో అండి, అది కూడా nice one.
blouse and dupatta.
Okay, so one more item అండి. దీనికి కూడా బ్లౌజ్ సెట్. ఓకే, సో ఇది మొత్తం 3500లో వచ్చేస్తుంది. నెట్టెడ్ మెటీరియల్తోనే ఇలా.
ఇలాంటివి ఏంటంటే మెహందీకి బాగుంటాయి అక్క కదా, కలర్ వైజ్ కానీ అండ్ ఆల్సో వేరింగ్ కూడా చాలా లైట్ వెయిట్ కదా, సో కంఫర్టబుల్గా క్యారీ చేయగలుగుతారు.
అవును, కలర్ వైజ్. యా, అవును. సో మనం మెటీరియల్ తీసుకొని ఇలాంటి బొటిక్లో స్టిచ్ చేయాలంటే ఈ ప్రైస్కి మనకు రాదండి. 3,500లో వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. సైజెస్ ఏమేమి సైజెస్ వరకు అడ్జస్ట్ చేయొచ్చునా ఇవన్నీ?
ఇది వచ్చేసి మీకు అరౌండ్ L to XXL దాకా వెళ్తుంది.
L to.
Margin మనకి బాగుంటుంది కదా.
యా, సో దుప్పట్టా ఇలా వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా నైస్ వన్ అండి, చాలా బాగుంది. 3500లో super piece with blouse stitching కంప్లీట్గా. ఓకే, ఇంకొక
ఇది ఎవర్ గ్రీన్ హిట్ హెచ్ఎస్సిలో మీకు తెలుసు.
అవును, 3,500లో వస్తుందండి. అండ్ కలర్ కూడా లైలాక్ మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ అండి. ఇలా ఇక్కడ కొంచెం ఎలాస్టిక్ ఇచ్చారు, ఇక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్గా పెట్టేశారు. సూపర్బ్ ఉంది. 3500లో వచ్చేస్తుందండి అవుట్ఫిట్.
అడిషనల్ 20% మీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అంతే,
సో అంటే 700 డిస్కౌంట్ పోతుంది. 3800లో, 2800లో వచ్చేస్తుంది.
బెస్ట్ ప్రైజెస్.
ఇది కూడా బాగుంది హనీ, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సింప్లీ డిజైనర్ పీస్ అండి. ఇదంతా కూడా ట్రాన్స్పరెంట్ ఇచ్చారు, బ్యాక్ కూడా ఇట్లా. ఎలాంటి పార్టీస్కి ఇవి?
సేమ్ అక్క, ఇప్పుడు లైక్ మనం ఇప్పుడు స్టూడెంట్స్ ఏంటి అంటే మాల్స్కి వెళ్ళడానికి, బర్త్డే పార్టీస్కి అండ్ then ఇట్లా లైక్ నైట్ వెళ్తారు కదా క్లాసిక్ ఈవెంట్స్కి, వాటికి పనిచేస్తాయి.
యా, ఓకే, నైస్. ఓకే, ఇది మెటీరియల్ ఏంట్రా? డయబుల్ మెటీరియల్ ఇది.
వైట్.
డయబుల్ మెటీరియల్ అక్క. బట్ సి, అన్ని డయబుల్ మెటీరియల్స్ ఏంటి అంటే అన్ని కలర్స్ అవ్వవు. Actually this is white, we customized. You can see complete heavy iron pleated అనమాట. ఇన్ కేస్ కస్టమర్ కనుక వేరే కలర్ చేయించుకోవాలి అనుకుంటే కనుక they can ask us, will provide. ఇప్పుడు అంత కంప్లీట్ మనం చేసింది.
అసలు ఈ ఫ్లీటింగ్ మీరు చేశారా? సూపర్, అందుకే ఇంత మంచి లుక్ వచ్చిందండి. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా డీప్ నెక్ ఇచ్చేసి కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఇచ్చారు. ఇది కూడా
అలాంగ్ విత్ దుపట్టా, దుపట్టాకి కూడా బార్డర్ ఉంటుంది.
చాలా పెద్ద దుపట్టా ఇచ్చారు. చినాన్లో ఇంత పెద్ద దుపట్టా అండ్ కింద మనకి లేసింగ్ వర్క్ అది ఇచ్చారు. ఒకవేళ డైయింగ్ ఆప్షన్ ఉందా దీనికి?
చేసుకోవచ్చు.
If they like.
Yeah,
So ready to wear ఉంది కదా, డై చేయించుకుంటే అయిపోతుంది.
అవును, అంతే.
ఎక్సలెంట్ పీస్ అండి. సో ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 4000 వస్తుంది. Actual price 5000, 20% discount. Super piece అండి. ఒకవేళ ఇలాంటి స్టిచ్చింగ్ అంటే మన దగ్గర ఎంత ఛార్జ్ అవుతుంది అలాగా డిజైన్ చేయించుకోవాలి అంటే?
స్టిచ్చింగ్ ఛార్జెస్ మీకు 2,500 ఈజీగా వెళ్ళిపోతాయి అక్క.
అవును, ఎందుకంటే ఐరన్ pleating.
లైనింగ్ Material అన్నీ కలిపి మనము మీకు 4000లోనే ఇస్తున్నామంటే that's worth.
Great, worth Varma worth.
<laughs>
Okay, ఇది మెటీరియల్ ఏమొస్తుంది అని?
ఇది చినానే అక్క. చినాన్లో మీకు 3 to 4 qualities ఉంటాయి.
యా,
షైనీ ఉంటుంది and then stable matte finish ఉంటుంది. అందులో ఇవి.
ఓకే, ఇది విత్ దుపట్టా వచ్చిందండి. బ్యాక్ 6000 రేంజ్లో.
ఇవి పెన్సిల్ క్రేప్స్, పెన్సిల్ చినాన్స్ ఉంటాయి చూసారా, ఆ టైప్ అనమాట.
సో హెవీగా మగ్గం వర్క్ ఇచ్చారు. మనం బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించుకోవాలంటే కూడా చాలా కాస్ట్ అవుతుంది కదండి. వీళ్ళు ఏంటంటే జర్దోజీ, కర్దానా and bead work, chip work ఇచ్చారు. కలర్ కూడా బాగుంది.
Very light weight first thing carry చేయడానికి.
20% డిస్కౌంట్ కూడా ఉంది. ఎక్సలెంట్ పీస్ అండి, బాగుంది. అండ్ ఇది మనకి 4000 రేంజ్లో నెట్టెడ్తో డిజైన్ చేసిన ఫ్రాక్ అండి. మంచి లైట్ కలర్, పిస్తాలో ఒక లైటర్ షేడ్ ఇది. ఇక్కడంతా కూడా ఇట్లా పింటెక్స్ ఈ డిజైనింగ్ చేశారు. లోపల మీకు ప్యాడింగ్ ఇచ్చారు చూడండి. లైట్ వెయిట్లో beautiful piece.
heavy flare ఉంటుంది.
Okay
Comes with tail for you, shoulder tail కింద వస్తుంది.
okay okay, nice. Flare అయితే ఇంకా చాలా వచ్చింది. ఇలా చాలా లేయర్స్ కూడా ఇచ్చినట్టున్నావు కదా హనీ. Yes, nice one. 4000లో అంటే మనకి -20% డిస్కౌంట్, 800 డిస్కౌంట్ అయిపోతుంది.
చాలా వర్త్ అసలు.
32లో వస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించాలంటే మేబీ తను
అంతే, 3000 మీకు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది బయట మీరు ఇచ్చి డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేసేసరికి.
అవునండి, బాగుంది. అండ్ ఇవన్నీ మీకు ఇంక వేరే కలర్స్లో కావాలంటే కస్టమైజ్ చేయిస్తారు, బట్ కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటాయి అప్పుడు.
యా, డెఫినెట్గా.
అండ్ ఇది మెటీరియల్ ఏంటి అని?
సేమ్ అక్క, పెన్సిల్ క్రేప్ ఇది.
Pencil crepe. Okay, పైన సింపుల్గా ఇట్లా మగ్గం వర్క్ టచ్ ఇచ్చేసారు. ఈ కలర్ మీద పర్ల్ వర్క్ ఇచ్చేసరికి బాగా హైలైట్ అయిపోయి కనిపిస్తుంది.
హైలైట్ అయింది.
ఎల్బో స్లీవ్స్ అండి. బ్యాక్ నెక్ కొంచెం డీప్గా ఇచ్చారు. సైజ్ ఏ సైజ్ దాకా అడ్జస్ట్ చేయొచ్చురా?
ఇది వచ్చి ఎల్ వరకు అడ్జస్ట్ చేయొచ్చు అక్క.
ఎల్ వరకు చేయొచ్చు. 4000లో వచ్చేస్తుందండి. 4000 మైనస్ అరౌండ్ 800 డిస్కౌంట్, 32లో వస్తుంది.
అంతే
అంటే మగ్గం వర్క్ రేట్కి మనకి డ్రెస్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ ఫ్రీ అన్నట్టు.
అంతే.
సూపర్. ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. ఇది కొంచెం హెవీగా జార్జెట్ మీ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వర్క్ ఇచ్చారు.
ఇది జార్జెట్ మళ్ళీని. బ్యాక్ కూడా వర్క్ ఇచ్చాము.
రెడ్ మీద పర్ల్ కలర్ కూడా బాగా కనిపిస్తుందండి.
Yeah,
ఇలా వస్తుంది frock.
if you see green పైన ఏంటంటే మేము జరీ వర్క్ ఇచ్చాము, ఇక్కడ కర్దానా ఇచ్చాము.
యా,
సో అంటే based on cloth and also దాన్ని బట్టి డిజైన్ చేస్తాము.
ఇదైతే ఇంకా తక్కువ రేట్లోనే ఉంది, 3500లో అండి. విత్ మగ్గం work, georgette material, 2 sides work అనమాట.
క్వాలిటీ చూడచ్చక్క, అంటే ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే క్వాలిటీ కాదు జార్జెట్ కూడా మీరు చూస్తే.
మెటీరియల్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీరు ఒకటికి నాలుగు ఖచ్చితంగా కొనుక్కొని వెళ్తారు. ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉందండి. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీగా, అంటే డిస్కౌంటెడ్ ప్రైజెస్ మీద మళ్ళీ మనకి 20% డిస్కౌంట్. అండ్ ఇది ఇంకొక డిజైనర్ అవుట్ఫిట్ అండి. ఓకే, నెట్టెడ్లో ఇలా బర్త్డే పార్టీస్కి దానికి బాగుంటుందా?
పర్ఫెక్ట్ ఉంటుంది బర్త్డే పార్టీస్కి.
సో ఇలా ఇక్కడ కింద కూడా చూడండి,
అంటే మీకు ఇప్పుడు మాల్స్లో దొరకవు కదక్క, ఇట్లా వెళ్ళి నాకు ఇట్లా కస్టమైజ్డ్ కావాలి అంటే.
ఒక 10,000 చెప్తారు.
సో మరి మన దగ్గర ఎంత వర్త్ ఉంటాయి ప్రైసెస్ కూడా.
సో ఇది టైం టేకింగ్ వర్క్ అండి. ఇక్కడ ఇచ్చారు కదా, ఈ డిజైన్ వల్ల కొంచెం మంచి లుక్ వచ్చింది.
అండ్ బాడీస్ ఆల్సో కంప్లీట్గా డమ్మీ ప్లీటెడ్ అక్క.
ఓకే, పింటెక్స్ అబవ్ పైకి తీసుకున్నట్టుంది. 5500 మైనస్ 20% డిస్కౌంట్లో వస్తుందండి. మీకు డిజైన్ నచ్చితే వేరే కలర్తో కూడా చేయించుకోవచ్చు. Oh wow, one more cute piece అండి. సో హెవీ ఫ్లేర్తో వచ్చారు, మొత్తం టోటల్గా నెట్ యూస్ చేశారు. ఇది చూడండి.
ఆ థ్రెడ్స్ అన్నీ కూడా మీకు రిమూవబుల్ అక్క. వన్స్ కస్టమర్ తీసుకున్నాక అప్పటి వరకు ఆ ప్లీట్ ఆగడం కోసమని హ్యాండ్ థ్రెడ్స్ యూస్ చేశారు అంతే.
ఓకే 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 డన్ మా. సో వాట్సాప్ చేసి
this comes under 4000లో వస్తుంది మీకు ఆఫ్టర్ అంతే.
4000 ఆఫ్టర్ 20% డిస్కౌంట్ ఉంటుంది. Okay, nice one. And ఇది వచ్చేసి ఓకే
జార్జెట్ అక్క,
జార్జెట్, ప్యూర్ జార్జెట్లో హిప్ బెల్ట్ వచ్చింది, డిటాచబుల్.
మగ్గం హిప్ బెల్ట్ వస్తుంది. ఇది యాక్చువల్లీ ఫస్ట్ ఇదే కలర్ చేసాము, then తర్వాత ఒక 5 కలర్స్ కస్టమైజేషన్ అయ్యాయి. సరే అని చెప్పి మళ్ళీ ఈ కలరే కస్టమైజ్ చేసాము.
ఓకే, సో అంటే ఇది నచ్చి అందరూ తీసుకున్నారు అనమాట.
యా అవును, Once వేసుకుంటే మీకు ఆ ప్యాటర్న్ స్లీవ్స్ అన్నీ యూనిక్గా కనిపిస్తాయి.
Nice one. ఓకేరా, చాలా బాగుంది.
అండ్ బెల్ట్ మీకు అర్థమవుతుంది, కంప్లీట్ హ్యాండ్ కస్టమైజ్డ్ కదా. సో అది అంటే లైక్ మీరు డిఫరెంట్గా యూజ్ చేయొచ్చు వేరే వాటిపైన కూడా.
అవును, చీరలకి వాటికి కూడా ఇప్పుడు మనకి ఇలాంటి వాటికి కూడా వాడుకోవచ్చు అండి. Nice one. 5000 minus 20% discount. Material అయితే ప్యూర్ జార్జెట్ వచ్చింది. నైస్ వన్ అండి. colour డైబుల్.
This is also dyeable. Light colours కాబట్టి you can dye in dark colours కదా, అంతే, వేరే డార్క్ కలర్ చేసేసుకోవచ్చు మీరు.
ఇవి ఒక 4 సార్లు వేసుకొని ఇంకో 4 సార్లు డై. ఓకేరా, ఇది హెవీ. ఏంటిది, ఫోటోషూటా?
You can use for photoshoots, birthdays also. బర్త్డేస్కి కూడా ఇప్పుడు గ్రాండ్గానే షూట్స్ చేసుకుంటున్నారు కదా, సో అలా comes with Cinderella sleeves.
ఓకే, so ఇక్కడ Okay, Cinderella sleeves 6500 అండి, మైనస్ 20% డిస్కౌంట్. నెక్ ఇది ఫ్రంట్ వచ్చేసి.
యూజువల్గా స్టిచ్చింగ్కే మీకు 6000 మినిమం వెళ్ళిపోద్ది బయట, because it's layer frock and also heavy net తీసుకుంటారు.
okay, అవునండి, చాలా లేయర్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఎంత పింటెక్స్, డబుల్ పింటెక్స్ ఇచ్చారు with parts. V neck front, back వచ్చేసి ఇలాంటి నెక్ అండి. చాలా బాగుంది. ఇది any colour can be customized కదా. ఎన్ని రోజులు తీసుకుంటావు హనీ?
ఎస్, ఏ కలర్ అయినా అక్క, మినిమం వీక్ అక్క, ఏ ఆర్డర్ అయినా కానీ.
ఓకే
అంటే లైక్ అర్జెంట్ ఆర్డర్స్ అని ఏమైనా అనుకుంటే, ఎమర్జెన్సీ అనిపిస్తే కనుక కాంటాక్ట్ అయితే ఇచ్చిన నెంబర్కి వాళ్ళు మాట్లాడతారు మీతో.
ఓకే, సో ఇంకొక కస్టమైజ్డ్ ఫ్రాక్ అండి, 5000 రేంజ్లో ఆర్గాన్జా మెటీరియల్. ఇక్కడ ఇలా మనకి ఇది ఇప్పుడు ఈ మధ్య నెక్ ఇది బాగా హిట్ అయిన నెక్ ప్యాటర్న్ అండి.
అవును,
ఇక్కడ పింటెక్స్, డబుల్ పింటెక్స్ ఇచ్చేసి, ఓకే, స్లీవ్స్ కూడా మనకి ఇలా పెద్ద రఫల్ స్లీవ్ ఇచ్చారు.
అంతే.
So any colour can be customized అండి. ఇది కూడా ఇక్కడ కూడా మనకి హిప్ బెల్ట్ లాగా.
Colours customized, sleeves customized. In case వాళ్ళకి వేరే ఇంకేమైనా చేంజెస్ కావాలి అన్న ప్రతి అవుట్ఫిట్లో మనం చేంజెస్ చేసిస్తాం.
ఓకే, నైస్ వన్, బాగుందిరా. సో ఇంకొకటి డిజైనర్ డ్రెస్ అండి.
ఇది డిటాచబుల్, ఓపెన్ చేయొచ్చు.
ఓకే, డిటాచబుల్ ష్రగ్ ఇచ్చారు చిన్నది. లోపల ఏంటంటే మనకి ఇలా material.
You can use it in both ways actually.
okay Okay, ఇలా వితౌట్ స్లీవ్స్ కూడా వాడుకోవచ్చు అండి. 5500లో ఉంది. ఇది మగ్గం వర్క్ చేసిన డబల్ నెట్టెడ్లో ష్రగ్ పెట్టారు.
అవును, కోట్
వావ్, ఇది sarees కి పెట్టచ్చు, అన్నిటికీ వాడచ్చు.
sarees కి యూస్ చేసుకోవచ్చు. And even you can use for sleeveless tops also.
okay, అవునరా,
కాంట్రాస్ట్ కాంబినేషన్కి బాగుంటుందని చెప్పి ఈ కాంబినేషన్ తీసుకున్నాను. అవును.
ప్లెయిన్గా ఉండే వాటి మీద కూడా వేసుకోవచ్చు అండి. ఎక్సలెంట్ పీస్, కంప్లీట్లీ డిజైనర్ లుక్తో ఉంటుంది. చాలా చాలా బాగుంది. 20% డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ ఇంకొకటి కస్టమైజ్డ్ ఫ్రాక్ అండి. స్లీవ్స్ చూడండి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు. ఇదంతా ట్రాన్స్పరెంట్ నెట్ ఇచ్చారండి. అండ్ ఇలా మంచి బర్త్డే ఫ్రాక్ అనొచ్చు. ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది. 45 minus 20% discount అండి. 4500 minus 20% discount. ఇది మెటీరియల్ ఏమొస్తుంది అని
ఇది soft organza.
ఆర్గన్జా అక్క, very soft organza material itself మీకు 250 రూపీస్ పడుతుంది.
చూడండి, ఫ్లేయర్ మాత్రం వస్తుంది.
చాలా.
హై ఫ్రంట్ హైలో వస్తుంది, బ్యాక్
ప్యాటర్న్ కూడా హై అండ్లో ఇది,
ఓకే, ఫ్రంట్ హై లో వెనకాల.
బ్యాక్లో ఉంటుంది. And you can see front కంప్లీట్గా కస్టమైజ్డ్ అనమాట, కార్సెట్ టైప్.
ఓకే,
కార్సెట్స్ ఉంటాయి కదా మనం, ఆ టైప్. వన్స్ you wear అది మీకు స్టిఫ్గా అవుతుంది, ఇక్కడ లుక్ తెలుస్తుంది.
లుక్ అనేది తెలుస్తుంది. ఓకే
అండ్ హ్యాండ్స్ కూడా హాఫ్ షోల్డర్స్.
ఓకే, ఇది ఇంకా కొంచెం సెట్ చేసేది ఉన్నట్టుంది.
వన్స్ మీరు వాళ్ళు వేసుకుంటే మనం సెట్ చేయడానికి ఉంటుంది, ఇట్లా వస్తుంది
యాక్చువల్గా ఇక్కడ ఇలా
ఓ okay, got it.
బాడీకి.
ఇక్కడ ఇలా వస్తుంది. తర్వాత మనము
Okay, half shoulder మీద ఇలా సెట్ చేసుకునేటట్టు.
రైట్,
ఎంతమ్మా ఇది?
This is around మీకు 12,000 దాకా పడుతుంది అక్క, వాళ్ళ కస్టమైజేషన్ని బట్టి. మీ సబ్స్క్రైబర్స్కి 20% డిస్కౌంట్ కూడా.
షూర్ మా, బాగుంది డిజైన్ అయితే. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ డిజైనింగ్ ఇచ్చారండి. ఇది ఇంకా ఫోటోషూట్ స్పెషల్ ఫ్రాకే.
అంతే,
సో మన దగ్గర కొన్ని కొన్ని రెంటల్కి కూడా దొరుకుతాయి అన్నావు కదా.
రెంటల్కి కూడా అవైలబుల్ ఉన్నాయి.
సో దేని దేనికి ఉన్నారా రెంటల్స్కి, ఫోటోషూట్స్?
ఫోటోషూట్స్కి, మెటర్నిటీకి, అండ్ then ఈ వెడ్డింగ్ సీజన్ కదా ఇప్పుడు, గెస్ట్ అపియరెన్సెస్కి. హెవీ బ్రైడల్ ఇంకా మేము రెంటల్ లాంచ్ చేయలేదు, ఎందుకంటే last time once we gave, but అది మనకి ప్రొడక్ట్ మనం ఇచ్చినట్టు రావట్లేదు, లాస్ అవుతుంది. అందుకోసమని బ్రైడల్కి తప్ప రిమైనింగ్ గెస్ట్ అపియరెన్స్ అందరికీ ఇస్తున్నాం.
ఓకే, సో బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నారండి.
ఫ్రీ సైజ్ అనమాట.
ఓకే ఓకే అండి, మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్. ఇవన్నీ కూడా టైం టేకింగ్ వర్క్స్ అండి. ఇదెంత పడుతుందిరా?
మీకు ఒకవేళ సేల్ అనుకుంటే కనుక ఇది అరౌండ్ మీకు 8,000 7,000లో కస్టమైజ్ అయిపోతుంది.
-20%. Nice one. Any colour చేయొచ్చండి ఇది కూడా. ఓకే, సో ఇంకొకటి, వావ్, నెటెడ్లోనే చాలా హెవీగా అనిపిస్తుంది. చాలా టైం తీసుకుంది.
బట్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి అక్క. You can see,
5000 రేంజ్లో వస్తుందండి. చూడండి ఒక్కొక్క ఫ్రిల్లు ఇలా ఎంత ఉందో. ఇదంతా ఇన్ని లేయర్స్ చేయాలంటే ఫినిషింగ్ అసలు ఎగ్జాక్ట్ ఈక్వల్గా నీట్గా బాగుందండి.
you can see ఫినిషింగ్ అసలు.
మంచి రెడ్ కలర్లో చేశారు. ఇదంతా కూడా పింటెక్స్ ఇచ్చారు. ఇంక వేసుకున్నప్పుడు వీటి లుక్ అనేది బాగుంటుంది. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ దొరుకుతాయి. ఓకే, 5000 -20% 42లో వస్తుంది. అది స్టిచ్చింగ్కి 2 డేస్ పైనే పట్టిద్ది.
2 to 3 days పడుతుంది అక్క.
ఓకే, అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
ఈ ప్యాటర్న్ యాక్చువల్లీ వేసుకున్నప్పుడు we'll explain to you.
యాక్చువల్లీ వేసుకుంటేనే బాగుంటుంది.
ఓకే, ఇలానా?
It's criss cross pattern కంప్లీట్గా, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా.
ఇట్లా లేదనేసి నేను పైకి పెట్టాను.
ఓకే, ఇలా ఏదైనా డిజైన్ చేస్తారా? ఓకే అమ్మా, ఇలా కొంచెం స్పెషల్గా కావాలి అనుకున్న వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే
Yeah, we'll explain them how they need. దాన్ని బట్టి మేము వాళ్ళకి
వాళ్ళ ఏజ్ గ్రూప్, ఉంటున్న లొకేషన్ అవన్నీ బట్టి సజెస్ట్ చేస్తారు. ఓకేనా? ఇంకవన్నీ ఫోటోషూట్ స్పెషల్ dresses ఏనండి. ఓకే
now comes for brides ఇంకా.
ఓకే, బ్రైడ్స్కి ఫోటోషూట్స్కా?
If you see Photoshoots వాడచ్చు, for their events they can use. You can see
Okay, సంగీత్స్కి. Wow, చాలా బాగుంది రా ఇదైతే.
కంప్లీట్ హ్యాండ్ వర్క్ అక్క అది.
ఓకే, ప్రైస్ రేంజ్
జస్ట్ వర్కే మీకు 3.5 డేస్ పట్టింది.
Okay, అంటే ఇక్కడ Gap లేకుండా ఆ మోడల్ని దింపారు.
Just work, you can imagine 3 members 3.5 days.
ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఇచ్చారండి. ఇక్కడ కూడా half.
And sleeves can be customized. మాకు ఇలా వద్దు అని మాకు వేరేలా కావాలి అన్నా we'll do it.
Okay, 15,000 -20% discount అండి.
20%.
మొత్తం ఇంకా అవుట్ఫిట్, వర్క్, స్టిచ్చింగ్ మెటీరియల్ మొత్తం ఏ కలర్ కావాలన్నా చేయించేస్తారు. అండ్ ఇది ఇంకొకటి
ఇది కూడా ఫోటోషూట్కి చాలా బాగుంది.
photoshoot special dress. Okay, satin మెటీరియల్తో వచ్చింది. అండ్ ఇది కూడా మనకి 6,000 -20% డిస్కౌంట్లో ఉందండి. ఇవన్నీ ఇంకా photoshoot special dress. Okay, wow, ఇలాంటి హెవీ అయితే ఈ అమ్మాయి బాగా చేసిద్దండి. ఇంకా బ్రైడల్వి అవి చాలా సూపర్గా చేస్తారు, హెవీగా చేస్తారండి. ఇలాంటివి మీకు ఏ ఈవెంట్కి కోసం కావాలన్నా చేయించుకోవచ్చు. అంటే ఇట్లా హడావిడిగా వందల వందల ఆర్డర్లు తీసేసుకొని అలా కాకుండా కొన్ని తీసుకొని నీట్గా వర్క్ అనేది ఫినిషింగ్ అనేది చేయిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కాబట్టి వెడ్డింగ్ వాళ్ళు ఫ్యామిలీ అంతా ఒకసారి విజిట్ చేసి మీకు ఈ వర్క్స్ అవి నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు.
బెస్ట్ థింగ్ ఏంటంటే మీకు ఆ ఫ్రాక్ మీరు మార్కెట్లో చూసుకున్న 30+ అవుతుంది అక్క.
Okay,
You will get it in 17,000 to 18,000 from us.
మన దగ్గర ఇది.
Complete hand work.
Okay
You can see the flower itself. ఆ ఫ్లవర్ చేయడానికి 1 డే పట్టేస్తుంది.
ఓకే, నైస్ రా. సో ట్రెండింగ్ కలర్లో చేయించావు, ready to dispatch.
Yes,
Okay, so ఇదం
if anyone required they can contact us. వేరే కలర్స్ చేయండి హనీ, మాకు అర్జెంట్ అన్న will do it.
Okay nice. So ఇది ఇంకొకటి అండి. ఇది దేనికోసం వాడుతున్నారా?
ఫోటో షూట్స్కి అక్క, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వాటికి యూజువల్గా ఏంటి అంటే మార్కెట్లో చాలానే ఉన్నాయి ఇప్పుడు, లేవని కాదు.
ఓకే, అవును
బట్ మా దగ్గర ఏంటంటే మీరు అక్కడ పే చేసే రెంటల్లోనే మీరు ఒక ఓన్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మీరు ఇట్లా పర్ డే అని ఒక 1500 2000లో తీసుకుంటారు.
అవును
ఆ షూట్ కంప్లీట్ అవ్వలేదు, నెక్స్ట్ డే మళ్ళీ పే చేయాలి, ఇవ్వాల్సి వస్తుంది. మన దగ్గర ఏంటంటే 6-7 థౌసండ్లో మీకు ఇంత హెవీ ఫ్రాక్ వచ్చేస్తుంది.
అవును.
You can reuse it. మాకు షూట్ అయిపోయిన తర్వాత హనీ దీన్ని షార్ట్ చేసి ఇవ్వండి అన్న will make it out free of కాస్ట్లో మళ్ళీ కదా.
Okay. Oh సూపర్
వేరే ఇంకేమైనా హెవీ చేంజెస్ ఉంటే మినిమల్ ఛార్జెస్తో చేస్తాం.
సూపర్ రా. అండ్ ఇది ఇంకా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది కదా. ఇది నెట్టెడ్, ఇదేమో డై చేయించారండి దుప్పట్టా, జార్జెట్ సీక్వెన్స్ ఇచ్చారు.
డయబుల్ జార్జెట్ అక్క, ప్యూర్
అండ్ దీనికి హెవీగా మగ్గం వర్క్ ఇచ్చేసారండి. ఇదేంటి మెటీరియల్?
velvet,
velvet మీద. ఓకేరా. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇచ్చారండి వర్క్. ఈ సెట్ మొత్తం ఎంత అవుతుంది హనీ? 14K అండి, -20% డిస్కౌంట్ ఉంది.
-20% discount.
Nice one అండి, ఎంత బాగుందో కలర్ డిజైన్ అది. సో ఫ్యామిలీ కాంపోస్ అలా కూడా చేయించుకోవచ్చు.
Yes,
ఓకేరా. సో ఇంకొక part heavy ఫ్రాకా, వైన్ కలరా?
heavy frock, wine combination.
Okay. So ఇంక ఈ డిజైన్స్లో మన దగ్గర ఉంటూనే ఉంటాయి.
ఎప్పుడు రెగ్యులర్ ఉంటాయి అక్క,
వాళ్ళు ఏదైనా రెఫరెన్స్ పిక్చర్ ఇచ్చేసినా.
కావాలి అన్న will do it.
ఇదేంటిది ఇలా ఉంది? ఇలా ఇలా ఫాలో అవడమే డిజైనా?
అంటే ఇప్పుడు వేసుకున్నాక based on yes will make this. ఇవి ఇట్లా కంప్లీట్గా సెట్ చేసుకోవాలి అనమాట.
ఓకే.
అప్పుడు వాళ్ళకు ఒక డిజైన్ కనిపిస్తుంది, ఫ్లవర్
ఒక ఫ్లవర్ లాగా
ఓ
డిజైన్స్
మీకు డిజైన్ కనిపిస్తుంది ఇక్కడ ఉంది కదా.
ఓకే, మొత్తం సెట్ చేశాక.
సెట్ చేశాక.
ఓకే, నైస్ వా, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుంది?
This is around మీకు 16 పడుతుంది సేల్.
ఓకే
రెంటల్ అయితే they can come out and speak to her, మా సిస్టర్తో.
ఓకే. నెక్స్ట్ అయితే బ్రైడల్లో ఉన్నామండి. ఒకసారి మీరు చూడండి క్లోజర్గా వర్క్ అనేది మొత్తం కూడా హ్యాండ్ వర్క్, జర్దోజీ అయితేనేమి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో ఇలా మీకు బీడ్ వర్క్ మొత్తం కూడా హై క్వాలిటీ మెటీరియల్తో చేశారు. ఇలా
కంప్లీట్ ప్యూర్ రా సిల్క్ పైన అక్క.
ప్యూర్ రా సిల్క్ మీద స్కాలప్ చేయించారు, కింద లోపల లైనింగ్స్ మొత్తం హెవీగా వర్క్ అండి, అక్కడ గ్యాప్ లేకుండా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి crop top.
You can see the blouse itself. మీరు బ్లౌజ్ ఒక్కటే చేయించుకున్నా కూడా మీకు హెవీ అవుతుంది,
అవును, 7-8 థౌజండ్ పైన దీనికి తీసుకుంటారు.
ఈజీగా అవుతుంది,
అది కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇచ్చారు వర్క్ అండి. అండ్ ఇది అండ్ దుప్పట్టా కూడా అంతే హెవీగా ఇచ్చారు. మంచి కలరు, ఫొటోస్కి బాగా వచ్చే కలర్. దుప్పట్టా కూడా ఇట్లా హెవీగా ఇచ్చారండి. బయట మార్కెట్ ప్రైస్ మనకి 80,000 దాకా.
ఈజీగా ఉంటుంది అక్క.
రాస్ ఎన్ని మీటర్స్ వాడావమ్మా రా సిల్క్?
కంప్లీట్ హ్యాండ్ వర్క్ కదా.
6.5 బాటమ్కి అవుతుంది. బాడీకి వచ్చేసి బేస్డ్ ఆన్ their ఇదైతే 1.2 పట్టింది, ఎందుకంటే కంప్లీట్ కట్ వర్క్ కదా, వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అండ్ దుపట్టా 3 మీటర్స్ మినిమం ఇస్తాం అక్క, లెస్ దాన్ 3 మీటర్స్ ఇవ్వం అసలు.
ఓకే. అండ్ ఈ కట్ వర్క్ కూడా ఇట్లా చాలా ప్యాటర్న్స్ ఇచ్చారండి. వర్క్ చూసారా, మధ్యలో ఎక్కడ గ్యాప్ లేదు మనకి. ఇదంతా జర్దోజీ ఫిల్లింగ్ అండి. అంటే చాలా టైం టేకింగ్ వర్క్, ఇక్కడంతా నాట్స్ చేసి మేక్ చేశారు.
అవును,
అండ్ ఇది మన దగ్గర ఎంత ఉంది, ప్రైస్ ఎంత ఉందిరా?
స్టాండర్డ్ వర్క్ అక్క, కంప్లీట్. ప్రైస్ మీకైతే యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మార్కెట్లో 80 అక్క, బట్ మన దగ్గర 16. మీ సబ్స్క్రైబర్స్కి అడిషనల్గా ఇంకొక 20% డిస్కౌంట్ ఉంటుంది.
సూపర్. అంటే తను ఏమంటున్నారంటే అండి, బయట మార్కెట్లో 80 1 lakh చెప్పేది మన దగ్గర 60లో చేస్తాను అంటున్నానండి. 50-60లో.
100% మీరు ఏ స్టోర్కైనా వెళ్ళి బ్రైడల్ స్టోర్కి ఇట్లా ఫ్యూన్ ఏమన్నా చెక్ చేసుకుని 1 lakh 2 lakhs ఉన్నాయి, ఇవి మాకు ఇంతలో కస్టమైజేషన్ కావాలి అని అంటే I definitely make in 50 to 60K.
Super.
Challenge అది.
ఎన్ని రోజులు తీసుకుంటావు?
వర్క్స్కి అయితే పక్కా మీకు 15 to 20 days పడుతుంది. It's complete hand work.
15 to 20 days అంతే కూడా చాలా తక్కువ టైమే నిజానికి.
Yes, అంత ఇప్పుడు టైం మీ దగ్గర నేను ఎంత తీసుకుంటున్నానో దానికి వర్త్ ఉన్నదే ఇస్తాను కదా.
సూపర్బ్. ఇది నచ్చితే ఇందులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అని చెప్పారు కదండి.
ఎస్,
మీరు ఏదైనా బ్రైడల్ స్టూడియోలో వాళ్ళు చెప్పిన 1 lakh చెప్తే 50లో చేయిస్తానంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. సో ఇలాంటివి అయితే ఇంకా చాలా అవుట్ఫిట్సే ఉన్నాయండి. ఇది ఒకటి కస్టమైజ్డ్ వన్,
బాడీ కాంటాక్ట్
బాడీ కాన్ టైపా,
it's actually pending, ఇంకా వర్క్ అవుతుంది.
బ్యాక్. ఓకే ఓకే, నైస్ రా.
కంప్లీట్ బాడీ కాన్ అనమాట.
ఎలాంటి పార్టీస్కి ఇవి?
ఫర్ బర్త్డేస్ మ్యాక్సిమం మన దగ్గర క్లయింట్స్ అందరూ బర్త్డేస్కి, ఫోటోషూట్స్కి and few of them for ramp walks తీసుకుంటున్నారు.
Ramp walks, nice one. So ఇదేంట్రా, చినాన్లో మగ్గం వర్క్తో వచ్చింది.
మగ్గం వర్క్ అండ్ అది హ్యాండ్ ప్లీటెడే.
ఓకే, ఇదంతా కూడా హ్యాండ్ ప్లేట్ చేశారు.
సో that west అనేది ప్రాపర్గా సిట్ ఆన్ అవుతుంది, కొంచెం లావ్ కనిపించకుండా ఉంటారు.
అవును. ఎంత పడుతుంది ఇది?
That is also around 5 లోపే అక్క అన్ని మీకు.
5లో. ఓకే.
మగ్గం ఫ్రాక్స్ ఆల్మోస్ట్ ఈ సీజన్లో సేల్ మేము 5 లోపే పెట్టాము. You can see the prices also.
అవును. ఇది కూడా ఇంకా ఇలాంటివి అయితే తన దగ్గర ఎప్పుడు బ్యూటీగా ఉంటాయి.
బెల్ట్ ఒక్కటి మీరు చేయించుకున్నా మినిమం 15,000 to 2,000 అవుతుంది అక్క, హ్యాండ్ వర్క్ కదా, డిటాచబుల్ మళ్ళీ.
ఓకే, డిటాచబుల్. ఓకే, స్లీవ్స్ అండ్ ఇదంతా పింటెక్స్ వర్క్ బాగుంది. ఇది ఏ కలర్ అయినా చేయొచ్చు.
Yes, any colour can be done.
ఇవైతే ఎన్ని రోజులు అవుతుందిరా?
మీకు మినిమం ఒక 3 డేస్ ఇవ్వాలి మీరు టైం, ఎంత ఎమర్జెన్సీ అయినా 3 డేస్ పడుతుంది.
3 డేస్. ఓకే. అండ్ ఇది ఇంకొక కిడ్స్కి కూడా చేస్తారు.
అసలు కిడ్స్ కలెక్షన్ ఒక్కటి కూడా లేదు. You can see ఎప్పుడు ఒక క్లయింట్ విజిట్ చేశారంటే 2 to 3 frocks minimum kids తీసుకుని వెళ్ళిపోతున్నారు. In very recent 15 frocks దాకా సేల్ వెళ్ళినాయి.
okay. ఓ సూపర్ రా, రియలీ. అంటే నీ వర్క్ కూడా అంత బాగుంటుంది, మెటీరియల్ క్వాలిటీ బాగుంటుందండి, డిజైనింగ్ బాగుంటుంది, ప్రైజెస్ రీజనబుల్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి కస్టమైజ్డ్ స్టైల్లో అండి, 6.5లో మేక్ చేశారు. క్లోజర్లో చూస్తే ఇదంతా కూడా వర్క్ అండి, ఇదంతా డిటాచబుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
కంప్లీట్గా అది డిటాచబుల్ అక్క, కోట్.
అది కూడా నెట్టెడ్ మీద ఎంత నీట్ ఫినిషింగ్ రావడం అంటే అది వెరీ టఫ్ పార్ట్ అండి.
డిటాచబుల్ మీకు ఓపెన్ చేసుకోవచ్చు, నార్మల్గా కూడా వేసుకోవచ్చు.
ఓ నైస్ వన్, చాలా బాగుంది.
ఇదంతా మంచిగా ప్లేటింగ్ వస్తుంది.
ఓకేరా, చాలా బాగుందండి. ఇవ్వండి అవుట్ఫిట్స్ ఇంకా చాలానే ఉన్నట్టున్నాయి. సో మీరైతే నిజంగా ఆ అమ్మాయి వర్క్లో ఎలాంటి ఒక్క మైనస్ కూడా నాకైతే కనిపించదు. ఎంత రీజనబుల్ ఉన్నాయి ప్రైజెస్ అయితే అండి. అండ్ ఇదైతే సేల్ కాబట్టి మనకి ఇంకా అడిషనల్గా ఇస్తుంది. తన వీడియోస్ అన్నీ మన దాంట్లో సూపర్ హిట్ అయ్యాయి కాబట్టి మనకి ఆ 20% డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching.